ఇక్కడ చూడండి. రెండోది.
జీవమొసగు పరమాత్మునికి హృదయ దీపిక వెలిగించుదమా. జీవమొసగు పరమాత్మునికి హృదయ దీపిక వెలిగించుదమా. కరుణ తోడా జీవమునీయగా, కరుణ తోడా జీవమునీయగా, వేడుదమా పరిశుద్ధుని, వేడుదమా పరిశుద్ధుని. పూజలు చేయ దేవుని జనమా, పూమాలలతో పరుగున రండి.
చాలు చాలు.
ప్రార్థించుదము. పరమా సర్వేశ్వర, నీ కుమారుడు యేసుక్రీస్తు తాను పొందిన శ్రమలను, తాను అనుభవించిన మరణమును హత్తుకుని ఆలింగనము చేసుకున్నటువంటి శిలువ మ్రాను కింద మేమందరం చేరి ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఇదిగో ఈ శిలువ మారును ఆశీర్వదించండి. ఈ శిలువ దగ్గర ప్రార్థన చేయు ప్రతి బిడ్డను ఆశీర్వదించి వారి జీవితంలో విజయాన్ని ప్రసాదించండి. శిలువను మోసుకున్న ప్రభు విజయానికి చిహ్నము అన్నటువంటి నమ్మకము, విశ్వాసము మాలో కలిగించారు. అలాగే ఈ రహదారి వెంట వెళ్ళు ప్రతి వ్యక్తి కూడా ఎవరెవరైతే చూసి ప్రార్థనిస్తారో వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి కాచి కాపాడండి. ఈ ప్రాంతమంతా కూడా శిలువ మహిమ చేత ఆవరింపబడి ఇక్కడ ఉన్నటువంటి గురువులు, కన్యాస్త్రీలందరూ కూడా ఆశీర్వదింపబడి పవిత్రమైనటువంటి భావనతో, క్రీస్తు యొక్క అనుగ్రహంతో, మీ దీవెనలతో ఈ ప్రాంతమంతా కూడా వెలుగు చెందినట్లును మీ మహిమతో నిండినట్లు అనుగ్రహింపమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మీకు మనవి చేయుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఎంట్రన్స్. ఇక్కడ చూడండి.
ఆది దేవుని అభిషేక్తుడు, మానవాళికి రక్షణమూర్తి. ఆది దేవుని అభిషేక్తుడు, మానవాళికి రక్షణమూర్తి. సిలువ బలియను యాగమున, సిలువ బలియను యాగమున పండించును నవజీవం, పండించును నవజీవం. పూజలు చేయ దేవుని జనమా, పూమాలలతో పరుగున రండి. పూజలు చేయ దేవుని జనమా, పూమాలలతో పరుగున రండి.